శ్రీమాత్రే నమః. Narayanitalks ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ video లో దశమహావిద్యల గురించి తెలుసుకుందాం. సృష్టి మొదలు అమ్మ శక్తితోనే మొదలవుతుంది. మన శాస్త్రవేత్తలు బిగ్ బ్యాంగ్ థియరీ అని ఒకదాన్ని చెప్తూ ఉంటారు. దీని ప్రకారం సృష్టి ముందు ఒక పెద్ద విస్ఫోటం జరిగిందని, అక్కడ ఒక ఎనర్జీ నుండి సృష్టి ఆవిర్భవించిందని. దీని ప్రకారం చూసుకున్నా మనకు అమ్మ అన్ని ఎనర్జీల కంటే, అన్ని శక్తుల కంటే ముందు ఉద్భవించింది అని, అదే శబ్దాశక్తిగా, ఓంకారంగా, క్రియాశక్తిగా, చైతన్య శక్తిగా, ఇలా అన్ని రకాల శక్తులతో మూలమైనదే అమ్మ శక్తి అని మన ఋషులు చెప్తున్నారు. ఈ రెండింటినీ కూడా ఒకదానికొకటి సమర్థించుకున్నట్టుగా మనకి కనిపిస్తుంది. అమ్మ అంటేనే మనకు అన్ని వేళలా కంటికి రెప్పలా కాచుకొని చూసుకునేది అని అర్థం. చాలామంది దశమహావిద్యలు అనగానే అది తాంత్రిక విద్యలు అని, అందువలన మనకు అమ్మ రూపాలు భయంకరంగా ఉంటాయని, అందుకే మనం అందరం కూడా దానికి దూరంగా ఉంటూ ఉంటాం. అదే విధంగా మనం ఒకసారి చూసుకుంటే కనుక మన ఇంట్లో కూడా తప్పు చేసినప్పుడు అమ్మ కోపంతో ఉన్నప్పుడు మనకు ఆ అమ్మ ఆ ఒక్కరోజు మాత్రమే కోపంగా ఉంటుంది, అన్ని రోజులు అలా ఉండదు కదా. అదేవిధంగా అమ్మ రూపాన్ని అర్థం చేసుకుంటే ఆ అంతరార్థం మనకి తెలిసినాడు ఎప్పుడు తెలుస్తుంది? అది మనకి అమ్మ యొక్క సాధన గురుముఖంగా ఉపదేశం పొంది చేసినప్పుడు మాత్రమే అమ్మ రూపం యొక్క అంతరార్థం తెలిసి ప్రశాంతంగా చక్కగా సాధన చేసి అమ్మ అనుగ్రహాన్ని పొందగలుగుతాం. ఉదాహరణకు మనం బస్సు ఎక్కే ముందే ఎక్కడికి వెళ్ళాలో గమ్యాన్ని నిర్ణయించుకొని లోపలికి వెళ్ళాక టికెట్ తీసుకుంటాం. అంతేగాని గమ్యం లేకుండా టికెట్ తీసుకుంటే ఎక్కడ దిగాలో ఎలా తెలుస్తుంది? అదేవిధంగా మనకి ఏం కావాలో ముందు మనం అర్థం చేసుకొని తెలుసుకున్న తర్వాత గురువు దగ్గరికి వెళ్ళి మన యొక్క అవసరం ఏమిటి అని చెప్పి దాని ద్వారా అమ్మ యొక్క ఉపాసన మంత్రం తీసుకొని చేస్తే తప్పక ఫలితం వస్తుంది. ఇది ఒకరోజు రెండు రోజులు చేస్తే రాదు, దీర్ఘకాలికంగా కూడా చేయవలసి వస్తుంది. మనకు దేవత, యంత్ర, తంత్ర, మంత్ర అనే నాలుగు విభాగాలు ఉన్నాయి. దీన్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. మనం పూజించే దేవత ఎవరైతే వారి యొక్క శక్తిని ఒక రాగిరేకుపై రేఖాత్మకంగా గీసి దాన్ని పూజిస్తే దాని యంత్రం అని అంటారు. ఆ దేవత యొక్క శక్తిని ఏ విధంగా పూజించాలో చెప్పేది తంత్రం. అంటే మన సామాన్య భాషలో తంతు అని అంటూ ఉంటాం కదా, కానీ నిజానికి తంత్రం అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ అని అర్థం చేసుకోవాలి. సాధారణంగా ఏదైతే అమ్మవారికి నైవేద్యం, హారతి, పూలు, పూజా విధానం అన్నిటినీ తెలిపేది తంత్రశాస్త్రం.
ఈ తంత్రశాస్త్రాన్ని శివుడు పార్వతి సంవాదంలో శివుడు భైరవుడిగా, పార్వతి భైరవిగా 64 తంత్రశాస్త్రాలు ఉన్నాయి. ఇవి సాక్షాత్ ఆ పరమశివుడే ఉపదేశానుసారం వచ్చింది కాబట్టి మనకి ఈ తంత్రం యొక్క వైభవం చాలా ఎక్కువగా ఉంటుంది. అదే మంత్రం అంటే ఆ దేవత యొక్క శక్తిని బీజాక్షరాల్లో నిక్షిప్తం చేసి దాని ద్వారా ఆ దేవత యొక్క శక్తిని పొందడానికి ఒక సాధనే మంత్రం. ఇక్కడ మనకి యంత్రం గురించి కొంచెం తెలుసుకుందాం. మనకు ఒకప్పుడు విజయవాడ దుర్గమ్మ కూడా ఉగ్రదేవతగా ఉండేవారు. రాత్రులు నగర సంచారం చేస్తూ ఎవరు కనిపిస్తే వారిని భక్షిస్తూ ఉండేవారంట. అలాంటప్పుడు ఆదిశంకరులు శ్రీచక్ర యంత్రాన్ని ప్రతిష్ఠ చేసి అమ్మ యొక్క శక్తిని అందులో నిక్షిప్తం చేసి అమ్మ యొక్క ప్రశాంతత మూర్తిని మాత్రమే మనకు అనుగ్రహించేలాగా చేశారంట. అంతేకాకుండా ఈ విధంగానే కంచి కామాక్షి గుడిలో, మధుర మీనాక్షి గుడిలో, వారాహి గుడిలో ఇలా చాలామంది దేవతల యొక్క శక్తిని మనకి యంత్ర రూపంలో ఉంచడం వల్ల ఆయా దేవతల యొక్క శక్తి మనకు ప్రసన్నంగా ఉంటుంది అని కూడా తెలియవస్తుంది. అందుకే మనకి గుడిలో వెళ్ళి ధ్యానం చేసుకుంటే మనకు ఆ యంత్రం యొక్క శక్తి, దేవత యొక్క అనుగ్రహం లభిస్తుంది. అందుకే ప్రతి గుడిలో పెద్ద పెద్ద రావి చెట్లు ఉండేలా చూస్తారు. ఎందుకంటే రావి చెట్టు అన్నది గురుగ్రహానికి ప్రతీక, గురువు జ్ఞానానికి ప్రతీక. ఎప్పుడైతే మనం రావి చెట్టు కింద కూర్చొని మనం వెళ్ళిన గుడిలో దేవత యొక్క లేక దేవుని యొక్క మంత్రాన్ని ధ్యానం చేస్తామో తప్పక మనకి ఫలితం అన్నది వస్తుంది. మనకి ఈ శక్తి దేవతల పూజలు చేసేటప్పుడు రెండు విధానాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అవి ఏంటంటే వామాచారం, దక్షిణాచారం అని. ఈ రెండు విధానాల్లో తంత్రశాస్త్రంలో వామాచారం గురించి కూడా ఉన్నది. అంటే వామాచారం అంటే ఎడమ భాగం, ఎడమ చేతితో ఉపయోగించి చేసే పూజ అని కూడా చెప్పవచ్చు. ఈ వామాచారంలో పంచమకారాలు ఎక్కువగా పూజిస్తారు. ఈ రూపాలు ఉగ్రంగా ఉండే అమ్మ పూజకి ఉపయోగిస్తారు. పంచమకారాలు అంటే ముద్ర, మద్యం, మాంసం, మైథునం, మత్యం. ఈ విధంగా పంచమకారాలతో పూజ చేస్తారు. అయితే దీన్ని ఎక్కువగా ఉత్తరాదిని మాత్రమే కనబడుతుంది. అక్కడ అంటే కామాఖ్యలో మొదలు ఆలయాల్లో ఈ వామాచార పద్ధతి ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇంకా సమయాచార, కౌలాచార అనే మరో రెండు విధానాలు కూడా కలవు.
ఇంకా దక్షిణాచారం అంటే అమ్మకు మనం కేవలం సాత్వికమైన ఆహారం మాత్రమే నైవేద్యంగా వాడతాం. అంతేకాకుండా మనం ఒకసారి గురువు దగ్గర ఉపదేశ దీక్ష తీసుకుంటే మనం మంత్ర సాధన ద్వారా ఎవరికి వారు కొన్ని ముద్రల ద్వారా అమ్మ అనే శక్తిని పొందగలుగుతాం. అంతేకాకుండా మంచి సువాసన పువ్వులతో చక్కగా మనం అమ్మని పూజ చేసుకుంటాం. మనకు నిత్యం చేసుకునే పూజలు, నోములు, వ్రతాలు అన్నీ కూడా మనం దక్షిణాచార పద్ధతిలోనే చేస్తాము. అదేవిధంగా దక్షిణాది వైపు ఎక్కువగా ఈ పద్ధతి అమల్లో ఉన్నది. ఇప్పటి వరకు పూజలు, విధానాలు, ఆచార వ్యవహారాలు తెలుసుకుందాం. ఇంక ఇప్పుడు మనం దశమహావిద్యలు అంటే దశశక్తి రూపాలు, 10 రూపాలు దేవతలు ఏమిటి అన్నది, పౌరాణిక గాథలో ఏముంది అనేది తెలుసుకుందాం. భక్తి భావంతో మరియు తంత్రశాస్త్రంతో సంబంధం కలిగినవి ఈ మహావిద్యలు. వీటిని ఆచరిస్తే ప్రతి భక్తుడికి యశస్సు, శ్రేయస్సు మరియు జీవితంలో అన్ని శుభాలు కలుగుతాయి అని తంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. వీటి గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనం ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే స్త్రీలను గౌరవిస్తారో వారికి మాత్రమే ఈ దశమహావిద్యలు ఫలిస్తాయి. అంతేగాని స్త్రీలను అగౌరవపరిచి వారిని దుర్భాషలాడి మనకి మళ్ళీ అమ్మ శక్తి కావాలి అంటే మాత్రం ఎంత సాధన చేసినా కూడా ఫలితం ఉండదు. అది తప్పకుండా అందరూ గుర్తుంచుకోవాలి. ఈ రూపాలను పూజించాలంటే ముందుగా మనం పూర్తిగా అమ్మ యొక్క శక్తి మీద నమ్మకం ఉంచి గురుముఖత నేర్చుకొని వాటిని సాధన చేయాలి. అంతేగాని వీడియోలు చూసి ఇన్స్పైర్ అయిపోయి అందులో చెప్పిన మంత్రాలన్నీ మనం సాధన చేసేస్తే లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకుంటాం. అందువల్ల నేను ఇక్కడ అమ్మవారి యొక్క రూపాలు, విశేషాలు మాత్రమే చెప్తున్నాను. ఎటువంటి బీజాక్షరాలు, మంత్రాక్షరాలు చెప్పట్లేదు. అమ్మ యొక్క అనుగ్రహం ఉన్న వారందరూ కూడా ఈ వీడియోని తప్పక చూసి ఫలితం పొందండి. ఇంకా మనం వీడియోని ప్రారంభిద్దాం. ఈ దశమహావిద్యల్లో మొదటి వచ్చే రూపం కాళీ. ఈ కాళీ యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. దేవి భాగవతం ప్రకారం శుంభుడు అనే అసురుడు దేవిని పెండ్లాడదలిచి రాయబారం పంపగా, దేవి నేను యుద్ధంలో గెలిచిన వానిని మాత్రమే వివాహం చేసుకుంటాను, కావాలంటే నన్ను యుద్ధంలో ఓడించి వివాహం చేసుకోమని పలుకగా, అప్పుడు శుంభుడు తనకు బదులుగా మంత్రిని ధూమ్రలోచనుడు అనే వానిని సైన్యంతో సహా యుద్ధమునకు పంపెను. దేవితో పాటు ఎవరున్నా కూడా వారందరినీ సంహారం చేసి దేవిని మాత్రమే తీసుకురమ్మని పంపెను.
అప్పుడు దేవి తన యొక్క రూపంలో నల్లని రూపమైన కాళీ రూపాన్ని బయటికి పంపింది. ఆ కాళీ రూపము యుద్ధం చేసి ధూమ్రలోచనుని, శుంభుని, నిశుంభుని కూడా హతమార్చి అత్యంత ఉగ్రంగా ఉండగా ఆమె యొక్క శక్తికి అసురులు అందరూ కూడా గజగజ ఉనికిపోసాగారు. అంతేకాకుండా ఆమె ఆవేశంతో ఎవరినీ కూడా వదలకుండా అందరినీ హతమార్చుకుంటూ వెళ్ళిపోసాగింది. అంతటితో భయకంపితులైన దేవతలు కూడా పరమేశ్వరుణ్ణి శరణుజొచ్చి స్వామి నువ్వే కాపాడాలి అనగా, అప్పుడు పరమేశ్వరుడు నేలపై అడ్డుగా అమ్మకు పడి ఉండగా పరమేశ్వరునిపై కాలు మోపిన వెంటనే అమ్మలోని శక్తి పరమేశ్వరునిలో వెళ్ళి అమ్మ యొక్క శక్తిని నియంత్రించగలిగింది. అప్పుడు అమ్మ చాలా చాలా అంటే చాలా ఉగ్రంగా ఉన్న అమ్మ కొంత శాంతపడేప్పటికీ అప్పుడు పరమేశ్వరుడు నీ యొక్క ఉగ్రత్వాన్ని తగ్గించుకో అని చెప్పగా అప్పుడు అమ్మ సరే అని ప్రశాంతంగా తగ్గింది. కానీ కాల అంటే నల్లనిది అని అర్థం. అమ్మ రూపాన్ని ఈ విధంగా ఉంటుంది. కొంత ఉగ్రమయంగా నల్లని రంగులో మెడలో పుర్రెల మాలతో నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో కొడవలి, ఒక చేతిలో తెగిన తల, ఇంకో చేతిలో రక్తంతో నిండిన పాత్ర, వరద ముద్ర. అంతేకాకుండా నాలుక రక్తవర్ణంతో ఉంటుంది. ఆమె కళ్ళు ఎర్రగా, నోటి నుండి రెండు కోరలు బయటికి వస్తున్నట్టుగా ఉంటాయి. ఈమె విరబోసుకున్న శిరోజాలతో ఉంటారు. అదేవిధంగా శివునిపై నిలబడ్డ భంగిమలో మాత్రమే మనకి విగ్రహాల్లో కనిపిస్తూ ఉంటుంది. శివ శక్తి రెండూ ఒకటే అని దీని అర్థం. కాళీ యొక్క వివరణ మనకు ఇంకా కాళీ పురాణంలో కూడా బాగా విస్తారంగా కనబడుతుంది. అంతేకాకుండా ఈ కాళీ యొక్క ఉపాసన చేసిన శ్రీ రామకృష్ణ పరమహంస కాళీమాతను సాక్షాత్కరింప చేసుకున్నారు. అందుకే ఆయనకు అత్యంత అద్భుతమైన శిష్యులు కూడా లభించారు. వారిలో స్వామి వివేకానంద చాలా చాలా ముఖ్యులు. వారి బోధనతో ఎంతమంది మారారు అన్నది మనకి తెలుసు. ఈ విధంగా కాళీమాత యొక్క అనుగ్రహం పొందిన ఒక మంచి గురువు యొక్క శిష్య పరంపర ఎలా ఉంటుందన్నది మనం తెలుసుకోవచ్చు దీని ద్వారా. ఈ కాళీమాతను అధర్వణ కాళీ, దక్షిణ కాళీ, నవకాళి రూపాల్లో కూడా ఉపాసన చేస్తారు. అయితే మనకు కాళీమాత యొక్క రూపం కాలం అని మొత్తం ఎంత కాలమైనా సరే అమ్మ మాత్రమే స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే కాలాన్ని ఆవిడ శాసిస్తుంది కాబట్టి. కాలంలో అన్నీ నశిస్తాయి అని చెప్పడానికి అమ్మ పుర్రెల మాలను మెడలో వేసుకుంటుంది అని అర్థం.
ఎర్రని నాలుకకు అర్థం ఈ కలియుగంలో ఎంత చెడ్డ ఉన్నా దానిని భక్షించి శిక్షించే రూపం అమ్మది అని అర్థం. ఈమెను మనం పూజించడం వలన మరణ భయం, ఎటువంటి భయానక పరిస్థితులైనా ఎటువంటి విపరీతమైన పరిస్థితులైనా ధైర్యం ఇస్తుంది. ఎందుకంటే అమ్మను అంత భయంకరంగా ఉన్న రూపంలో మనం చూసి తట్టుకోగలము అంటే కనుక అమ్మ యొక్క లక్షణాలు కూడా మనకి ఆ శక్తిని ప్రసాదిస్తాయి. ఈమె సమస్త దుష్టశక్తులను నాశనం చేస్తుంది. మనకు మహాకాళేశ్వరంలో మహాకాళుడుగా స్వామి, మహాకాళిగా అమ్మ ఇద్దరూ ఇక్కడ కనిపిస్తారు. ఒక సాధకుడు కాళీని ఉపాసిస్తే వానికి ఎటువంటి భయం అన్నది ఉండదు. ఈ అమ్మ రూపాన్ని ఎక్కువగా అఘోరాలు, అత్యంత ఉత్కృష్టమైన తాంత్రిక సాధనలో ఉన్నవారు, ఎక్కువ వామాచార పద్ధతులు పాటించేవారు పూజిస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మామూలు గృహస్థులు మామూలు ఇళ్లల్లో అమ్మను పెట్టి సాధన చేసి పూజ చేసుకోవడం అన్నది ఎక్కడా కూడా మనకి ఇక్కడ సాంప్రదాయంలో కనిపించదు. గురువుల ద్వారా మాత్రమే మనం ఏ ఉపాసన అయినా ఏ పూజ అయినా అది కూడా మనకి అనుగ్రహం ఉంటే మాత్రమే దొరుకుతుంది. ఇంకా మనం రెండో యొక్క మహావిద్యని తెలుసుకుందాం.